అందరికీ నమస్కారం శ్రీలత డెవోషనల్ ఫ్యాక్స్ ఛానల్కి స్వాగతం మీ అందరికీ కూడా అమ్మవారి ఆశీస్సులో ఉండాలని మనస్ఫూర్తిగా తల్లిని వేడుకుంటూ ఈరోజు మనం భూదేవి కథ గురించి తెలుసుకుందాం భూదేవి కథ వింటే చాలు భూములు ఇల్లు కొంటూనే ఉంటారు మనల్ని భరించేది భూదేవి పంచభూతాత్మకమైనది భూదేవి ఆమె రుణాన్ని ఎన్ని జన్మలు ఎత్తినా తీర్చుకోలేము కానీ జీవితంలో ఒక్కసారైనా భూదేవి కథను వింటే చాలు భూదేవి అనుగ్రహం ఎన్ని జన్మలైనా ఉంటుందని పండితులు చెబుతున్నారు భూదేవి కథను భక్తి శ్రద్ధలతో వినాలి మీరు భూదేవి కథను వినకపోతే మీరు మరణించిన తర్వాత స్వర్గానికి వెళ్ళినా నరకానికి వెళ్ళినా అక్కడ మీకు నిలబడ్డానికి కాస్త చోటు కూడా ఉండదు అందుకోసమైనా భూదేవి కథను ఒక్కసారైనా సరే వినాలి ఈ కథ ఏమిటో ఇప్పుడు మనం వీడియోలో తెలుసుకుందాం వీడియో చివరి వరకు చూడండి అంతకన్నా ముందు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి పూర్వం ఒక ముసలి అవ్వ తన నలుగురు కొడుకులు కోడళ్ళతో నివసిస్తూ ఉండేది ఆ అవ్వకు దానగుణం ఎక్కువ అలా దానాలు చేసి చేసి చివరకు తను చాలా పేదరాలు అయింది అయినప్పటికీ తన ఇంటి ముందుకు ఎవరు వచ్చినా ఏమీ లేదని పంపించేది కాదు తనకు ఉన్న దానిలోనే ఎంతో కొంత దానం చేసేది ఇది పెద్ద కోడలికి తప్ప మిగిలిన కోడళ్లకు నచ్చేది కాదు అవ్వ పెద్ద కోడలికి అత్తగారు అంటే చాలా ఇష్టం పెద్ద కోడలు అవ్వ ఏమి దానం చేసినా ఒక్క మాట కూడా అనేది కాదు చాలా మంచిది ఇక అవ్వ విషయానికి వస్తే అవ్వ కూడా చాలా మంచిది అందరి కోడళ్లను సమానంగా చూసేది అయితే అవ్వ చేసే దాన ధర్మాల గురించి పుణ్య కార్యాల గురించి నారదుడు ధర్మరాజుకు చెప్పాడు నారదుడు ధర్మరాజుతో ఇలా అంటాడు భూలోకంలో ఒక అవ్వ నీకు మించిన దాన ధర్మాలు చేస్తుంది దానం కారణంగా ఆమెకు పదవిని ఇవ్వాల్సిన పరిస్థితి రాబోతుంది అని పుల్లవేస్తాడు నారదుడు ఆ మాటలు విన్న ధర్మరాజు ఏంటి నాకన్నా అవ్వ ఎక్కువ దానాలు చేసిందా ఎవరు ఆమె ఆమె ఎవరో తెలుసుకొని ఆమె తనకంటే ఏ విషయంలో గొప్పదో తెలుసుకొని రమ్మని ధర్మరాజు యమధర్మరాజుకు భూలోకానికి పంపిస్తాడు యమధర్మరాజు సామాన్య మానవ రూపంలో ఒక పేదవాడిగా ఆ అవ్వ గ్రామంలో తిరగడం ప్రారంభించాడు ప్రతి ఇంటికి వెళ్ళి తన దగ్గర బట్టలు లేవు కొన్ని బట్టలు దానం చెయ్యండి అని అడిగాడు కానీ ఎవరూ కూడా తనకు సహాయం చేయలేదు అలా అందరూ ఇంటికి వెళ్ళి అడగగా చివరికి అవ్వ ఇంటికి చేరాడు కానీ పేదవాడి రూపంలో ఉన్న యమధర్మరాజు అవ్వ ఇంటికి చేరేసరికి చాలా చీకటి పడింది అవ్వ తన కొడుకు కోడళ్ళు అందరూ కూడా నిద్రపోతున్నారు ఆ పేదవాడు అవ్వ ఇంటి ముందు నిలబడి ఇలా అంటాడు అమ్మ బయటికి రండి చాలా చల్లగా ఉంది బయట కప్పుకోవడానికి వస్త్రం ఏదైనా ఉంటే దానం చెయ్యండి అంటాడు ఆ మాటలు విన్న అవ్వ కోడల్ని పిలిచి బయట ఎవరో పిలుస్తున్నట్లు ఉన్నారు ఒకసారి బయట ఎవరైనా ఉన్నారేమో చూసిరండి అంటుంది దానికి చిన్న కోడలు ఇలా అంటుంది సమయం పన్నెండు అయింది ఇంత అర్ధరాత్రి వేళ ఎవరైనా వస్తారా మీకంటే ఎలాగో నిద్ర రాదు కాబట్టి మీరే స్వయంగా వెళ్ళి బయట ఎవరున్నారో చూడండి ఎందుకని మా నిద్రను చెడగొడుతూ ఉన్నారు అంది ఆ మాటలు విని అవ్వ బయటకు వెళ్ళిపోయింది ఇంతలో పెద్ద కోడలు వచ్చి ఆగండి అత్తయ్య నేను వెళ్ళి చూస్తాను అంటుంది మిగతా కోడలు గదిలోకి వెళ్ళిపోతారు పెద్ద కోడలు బయటకు వెళ్ళి చూస్తుంది అక్కడ పేదవాడి రూపంలో ఉన్న యమధర్మరాజు ఇలా అంటుంది ఎవరండి మీరు ఇంత రాత్రి వేళ ఇక్కడ ఏం చేస్తున్నారు మీకు ఏ సహాయం కావాలి అని అంటుంది దానికి ఆ పేదవాడు అమ్మ నాకు చాలా చలిగా ఉంది దుప్పటి ఏదైనా ఉంటే దానం చేసి పుణ్యం కట్టుకో తల్లి అంటాడు అప్పుడు పెద్ద కోడలు ఒక్క నిమిషం ఇక్కడే ఉండండి అని చెప్పి తన అత్తగారి దగ్గరికి వెళ్ళి అతను చెప్పిందంతా కూడా చెబుతుంది దానికి అవ్వ పెద్ద కోడలితో ఇలా అంటుంది సరే అయితే తనకు మీ మామగారు కప్పుకున్న కంబల్ని ఇచ్చి మీ మామగారికి నా దుప్పటిని ఇవ్వు మనం ఎలాగో కిటికీలు తలుపులు వేసి పడుకుంటాం కాబట్టి అంతగా చలివేయదు అంటుంది ఆ మాటలు విన్న పెద్ద కోడలు సరే అత్తయ్య అని చెబుతుంది పేదవాడికి తన మామయ్య కప్పుకున్న కంబల్ని ఇస్తుంది పెద్ద కోడలు ఇంట్లోకి వెళ్ళిపోయింది అందరూ నిద్రించారు పేదవాడి రూపంలో ఉన్న యమధర్మరాజు ఆ కంబల్ని తీసుకొని అక్కడి నుంచి కొంచెం దూరం వచ్చి యముడు రూపంలోకి మారి ధర్మరాజు వద్దకు వెళ్ళాడు నారదుడు చెప్పింది నిజమే భూలోకంలో ఒక అవ్వ దగ్గర ఉన్న పాత కొత్త వస్తువులను దహనం చేస్తుంది చాలా పుణ్యాన్ని పొందింది అని అంటాడు యముడు మాటలు విన్న ధర్మరాజు ఆ అవ్వ నిజంగానే సింహసానాన్ని పొందుతుందేమో యమధర్మరాజా నువ్వు ఒక పని చేయి అవ్వను ఈ లోకానికి తీసుకొనిరా అని చెబుతాడు ధర్మరాజు అప్పుడు యమభటులు భూలోకానికి పంపించి అవ్వను తీసుకురమ్మని చెబుతాడు అవ్వ యమలోకానికి చేరుకుంటుంది కానీ ఆమె నిలబడడానికి కొంచెం భూమి కూడా లేదు చుట్టూ నీళ్లే ఉన్నాయి అది చూసిన అవ్వ నేను భూలోకంలో చాలా దాన ధర్మాలు పుణ్యకార్యాలు చేశాను అయినా నేను నరకానికి వచ్చాను అయినా నాకు బాధగా లేదు కానీ యమధర్మరాజ ఏమిటి ఇది నాకు నిలబడ్డానికి కొంచెం కూడా చోటు లేదు అంటుంది అప్పుడు మీరు భూలోకానికి ధర్మరాజు వచ్చి నువ్వు చాలా పుణ్యకార్యాలు అయితే చేశావు కానీ నువ్వు భూదేవి కథను వినలేదు అందుకే నీవు ఇక్కడ నిలబడ్డానికి నీకు భూమి దొరకడం లేదు ఇక్కడనే కాదు నువ్వు స్వర్గానికి వెళ్ళినా అక్కడ కూడా నీకు నిలబడడానికి భూమి దొరకదు అని ధర్మరాజు అవ్వతో చెబుతాడు ధర్మరాజా యమధర్మరాజా మీరిద్దరూ పుణ్యాత్ములు కదా అయితే నాకు సహాయం చేయండి నేను నా కాళ్ళ కింద భూమి లేకపోతే నేను ఎలా నిలబడతానో నాపై జాలి చూపించండి అంటుంది అవ్వ మాటలకు ఆమె చేసిన దాన ధర్మాలను గుర్తు తెచ్చుకొని యమధర్మరాజు ఇలా అంటాడు మీరు బాధపడకండి మీకు నేను ఏడు రోజులు గడువి ఇస్తున్నాను మీరు భూమి మీదకు వెళ్ళిన తర్వాత ఆరు రోజులు భూదేవి కథను వినాలి ఏడవ రోజు తిరిగి ఇక్కడికి రావాలి అని చెప్పి అవ్వను భూమిపైకి పంపిస్తాడు చివరికి ఒక షరతు పెడతాడు భూమిపైకి వెళ్ళిన తర్వాత క్రమం తప్పకుండా ఆరు రోజులు భూదేవి కథను ఒక బ్రాహ్మడి ద్వారా వినాలి అలా అయితే నీకు ఇక్కడ నిలబడ్డానికి భూమి లభిస్తుంది అని చెబుతాడు అక్కడ భూలోకంలో అవ్వ చనిపోయిందని అనుకొని ఆమెకు దహన సంస్కారాలు చేయడం ప్రారంభించారు శ్మశానానికి దగ్గరలో ఉందనగా అవ్వ లేచి తన కొడుకులతో నన్ను ఎక్కడికి తీసుకొని వెళ్తున్నారు నేను ఇంకా చనిపోలేదు అంటుంది ఆ మాటలు విని నలుగురు కొడుకులు కోడళ్ళు ఆశ్చర్యపోతారు ఆ తర్వాత అవ్వకు క్షమాపణ చెప్పి ఇంటికి తీసుకొని వెళ్తారు చనిపోయిన అత్త తిరిగి రావటం చూసిన నలుగురు కోడళ్లకు మతిపోతుంది పెద్ద కోడలు చాలా సంతోషించింది మిగిలిన ముగ్గురు కోడళ్ళు ఇలా అనుకుంటారు ఈవెడ అంత త్వరగా ఎందుకు చస్తుంది మనల్ని చంపుతుంది కానీ అని అనుకుంటారు ఊరిలోని వారంతా కూడా ఆశ్చర్యపోయారు వీరి కుటుంబాన్ని చూసి హేళన చేస్తారు ఆ తర్వాత అవ్వ తను నలుగురు కోడళ్లను కొడుకులను పిలిచి నేను ఇంకా ఏడు రోజులు మాత్రమే ఈ భూమి మీద ఉంటాను నిజానికి నేను రాత్రే నేను చనిపోయాను అని చెప్పి యమలోకంలో జరిగిందంతా కూడా చెప్పి తను భూమి మీదకు రావడానికి గల కారణం కూడా చెప్పింది అవ్వ మాటలు విన్న కొడుకులు కోడళ్ళు పెద్ద కోడలు తప్ప ఈవిడకు పిచ్చి పట్టిందని మిగిలిన కోడళ్ళు అనుకుంటారు ఏదో పీడకల వచ్చి ఉంటుంది దానికి ఇంత పెద్ద పంచాయితీ పెట్టాలా అంటారు కొడుకులు కూడా ఆమె మాట వినలేదు అప్పుడు అవ్వ దయచేసి నా మాట నమ్మండి ఇంకో ఏడు రోజుల్లో నేను మళ్ళీ చనిపోతాను నేను ఆరు రోజులు క్రమం తప్పకుండా భూదేవి కథను వినాలి నాకు సహాయం చేయండి అని ప్రాధేయపడింది దానికి పెద్ద కోడలు ఇలా అంటుంది అత్తగారు చెప్పేది నిజమైన అబద్ధమైన ఏమవుతుంది భూదేవి కథ వింటే పుణ్యమే కథ అంటుంది పెద్ద కోడలు తన భర్తను పిలిచి మీరు వెంటనే వెళ్ళి ఒక బ్రాహ్మణుడిని పిలిచి రండి అంటుంది మిగిలిన ముగ్గురు కోడళ్ళు చేసేది ఏమి లేక చూస్తూ ఉన్నారు చిన్న కోడలికి మాత్రం తన అత్తపై తోటి కోడళ్ళపై కోపం రోజు రోజుకి పెరిగిపోతుంది బ్రాహ్మణుడి ఇంటికి వచ్చి భూదేవి కథను చెప్పాడు అలా క్రమం తప్పకుండా అవ్వ ఇంటిలో ఆరు రోజులు భూదేవి వ్రత కథను చదివించారు ఇక ఏడవ రోజు ఉదయాన్నే అవ్వ నీటితో నింపిన చెంబును దారమును ఐదు రూపాయలను బెల్లాన్ని తీసుకొని కొడుకు కోడళ్లను పిలిచింది మీరందరు కలిసి నాతో రావి చెట్టు వద్దకు రండి అక్కడ భూదేవి కథను చివరిగా విందామంటుంది ఈరోజు నేను మీ అందరిని విడిచి వెళ్ళిపోతాను రేపు తెల్లవారేసరికి ఈ లోకాన్ని వదిలేస్తున్నాను అని చెబుతుంది ఆ మాటలు విని కొడుకు కోడళ్ళు ఏమీ మాట్లాడరు నిస్సహాయంగా చూస్తూ ఉంటారు బ్రాహ్మణుడు అవ్వ తన నలుగురు కొడుకు కోడళ్లను రావి చెట్టు వద్ద భూదేవి కథ వింటారు కథ పూర్తయిన తర్వాత అవ్వ లేచి తనతో తెచ్చుకున్న నీటిని రావి చెట్టు మొదట్లో పోసి కోడళ్లను దారం ఇచ్చి చెట్టు కట్టమని చెప్పింది బెల్లాన్ని రావి చెట్టు మొదట్లో పాతిపెట్టి అమ్మ భూదేవి నేను చేసిన ఈ వ్రతాన్ని స్వీకరించు నేను చేసిన పాపాలను క్షమించు నాకు నిలబడ్డానికి భూమిని ఇవ్వు అని భూదేవిని మొక్కుతుంది అందరూ కలిసి ఇంటికి వెళుతారు అవ్వ తన కోడలితో ఇలా అంటుంది ఈరోజు నా చివరి రోజు నాకు ఇష్టమైన వంటలు చేసి పెట్టండి నేను ఆనందంగా ఇక్కడి నుండి వెళ్ళిపోతాను అంటుంది దానికి చిన్న కోడలు ఇలా అంటుంది ఏమైందని మీకు నవకాయ వంటలు చేయాలని అన్ని దానాలు పూజలు వ్రతాలు చేసి మమ్మల్ని కటిక పేదవారిని చేశారు మీరు ఏదో నిజంగానే చనిపోతారని మేము నమ్మి మీకు ఇన్ని సేవలు చేస్తూ ఉన్నాం వీళ్ళందరూ ఏది చెప్తే అది గుడ్డిగా నమ్ముతున్నారు అని అందరిపై విరుచుకుపడుతుంది పెద్ద కోడలు ఇక చాలు ఆపు నువ్వు ఏమీ మాకు సహాయం చేయవలసిన అవసరం లేదు అత్తయ్య మీకు నేను నవకాయలు చేసి పెడతాను ఎవరు నన్ను ఆపుతారో చూస్తాను అంటుంది పెద్ద కోడలు ఒకసారి ఇంటికి వెళ్ళి ఒక్కో పదార్థం తెచ్చి వంట చేస్తుంది అందరిని పిలిచి భోజనం చేయమంటుంది కానీ చిన్న కోడలు తినదు అప్పుడు అవ్వ రేపు పొద్దున్నే నేను వెళ్ళిపోతాను ఈ ఒక్కరోజు నా కలిసి భోజనం చేసేవురా తల్లి అని చిన్న కోడల్ని పిలుస్తుంది ఇష్టం లేకపోయినా అందరితో కలిసి భోజనం చేస్తుంది కోడలు అవ్వ తన చివరి రోజులు ఆనందంగా గడుపుతుంది ఇక ఆ రోజు రాత్రి యమదూతలు వచ్చి ఆమెను యమధర్మరాజు వద్దకు తీసుకొని వెళ్తారు ఈసారి యమధర్మరాజు ధర్మరాజును చూసి అవ్వని ఇలా అంటారు స్వామి మీరు చెప్పినట్లు నేను భూదేవి మీదకు వెళ్ళి భూదేవి కథను విన్నాను కానీ స్వామి నేను నా పిల్లలను వదిలివచ్చాను ఇప్పుడు ఇంటిలో వారికి నాకు కార్యం చేయడానికి కూడా ధనం లేదు తినడానికి తిండి లేదు ఎన్ని పుణ్యకార్యాలు చేసినందుకు నాకు ఏం మిగిలింది అని ఏడుస్తుంది ధర్మరాజు యమధర్మరాజు అవ్వతో నువ్వు చేసిన వ్రతం మామూలు వ్రతం కాదు భూదేవి వ్రతం ఇంకా నువ్వు వ్రతం పూర్తి చేసి నీ వద్ద ఉన్న ధనాన్ని బెల్లాన్ని భూమిలో పెట్టావు నీకు నీ కుటుంబ సభ్యులకు భూదేవి అనుగ్రహం లభిస్తుంది చివరి రోజు నీ కుటుంబంతో కలిసి భూదేవి కథను విన్నావు నీ పుణ్యఫలం వారికి కూడా దక్కింది చూడు అంటూ భూమి వైపు చూపించి తన ఇంటిలో ధనధాన్యాలను చూపించాడు అవి చూసి అవ్వ చాలా సంతోషించింది ఇక మరుసటి రోజు చిన్న కోడలు లేచి తన పనులు తాను చేసుకుంటుంది మిగిలిన కోడలు కూడా నిద్రలేచి తన అత్తగారి వద్దకు వెళ్ళాలనుకున్నారు కానీ వెళ్ళలేదు పెద్ద కోడలు అత్త దగ్గరికి వెళ్తుంది ఆమె చనిపోవడం చూసి బాగా ఏడుస్తుంది ఆమె ఏడుపు విని అందరూ వచ్చారు కొడుకులు ఇలా అనుకున్నారు పోయినసారి మనం అమ్మ చనిపోయిందని అందరినీ పిలిచాం ఈసారి మనం నలుగురమే ఈ కార్యాన్ని ముగిద్దామని అనుకుంటూ ఉంటారు చుట్టుపక్కల ఇంట్లో ఉన్న అందరూ చూస్తూ ఉన్నారు చివరిగా దహన సంస్కారాలు పూర్తయ్యాయి ఇంతలో కొంతమంది ఆడవారు అవ్వ ఇంటి ముందుకు వచ్చి పాటలు పాడారు కోడలను పిలిచి తన కుండను అక్కడ పెట్టమన్నారు మా భర్తలు శ్మశానం దగ్గరికి వెళ్ళారు వారు తిరిగి వచ్చాక కుండను అక్కడ పెడతాను అంటారు ఇంతలో వారి భర్తలు వచ్చేశారు భార్యలు కుండను అక్కడ పెడతారు ఆడవారు ఆ కుండ చుట్టూ ఐదు సార్లు పాట పాడుతూ తిరిగి వెళ్ళిపోతారు కోడలు అత్తగారి గదిలో ఉంటుంది గ్రామంలో ఉన్నవారు వీరి పరిస్థితులు చూసి సహాయం చేయడానికి వచ్చారు ఒక్కరోజు ఒక్కొక్కరు భోజనం పెడదామని మాట ఇస్తారు ఇంతలో ఆ గదిలోని పెట్టి శబ్దం వచ్చింది పెద్ద కోడలు ఏమిటి అని ఆ పెట్టె తీసి చూసింది పెట్టె మొత్తం డబ్బుతో నిండి ఉంది వెంటనే తన గదిలోకి వెళ్ళింది ఆమె గదిలో కూడా డబ్బు బంగారం ఉన్నాయి వంట గదిలో చూసింది సరుకులన్నీ నిండి ఉన్నాయి అది చూసి పెద్ద కోడలు ఆనందంతో తన భర్తను పిలిచింది తన భర్త చాటుగా ఇప్పుడు ఇంట్లో ఏమీ లేవు ఎక్కడికి వెళ్ళి ఏం తీసుకురాను అని అంటాడు దానికి పెద్ద కోడలు మీరు ఎక్కడికి వెళ్ళవలసిన అవసరం లేదు ఒకసారి ఇంటిలోకి రండి అంటుంది పెద్ద కోడలు భర్త మిగిలిన వారందరు కూడా ఇంట్లోకి వచ్చి చూసేసరికి ఇల్లంతా డబ్బుతో వస్తువులతో ఆహార పదార్థాలతో నిండి ఉంటుంది మిగిలిన ముగ్గురు కోడళ్ళు తమ గదుల్లోకి వెళ్ళి చూసుకున్నారు రెండవ కోడలికి మూడవ కోడలికి కొంచెం డబ్బు మాత్రమే లభించింది కానీ చిన్న కోడలికి అసలు ఏమీ లభించలేదు అది చూసి ఇద్దరు కోడళ్ళు ఇలా అంటారు నువ్వు అందరినీ పరుస్తూనే ఉంటావు అందుకే నీకు ఏమీ లభించడం లేదు అని అంటారు దానికి పెద్ద కోడలు మనమంతా ఒక్కటే చూడు చిన్న తోటి కోడల నువ్వు బాధపడకు నా దగ్గర ఉన్న కొంచెం డబ్బును నీకు ఇస్తాను అంటుంది పెద్ద కోడలు మనసు అర్థం చేసుకున్న మిగిలిన ముగ్గురు కోడళ్ళు ఆమెకు క్షమాపణ చెబుతారు ఇంతలో ఒక ఆమె వచ్చి మీకు నేను భోజనం తయారు చేస్తాను ప్రస్తుతానికి ఈ టిఫిన్ చెయ్యండి అంటుంది అప్పుడు పెద్ద కొడుకు ఇలా అంటాడు చూడండి అమ్మ మా అమ్మ చనిపోయే ముందు మా చేత భూదేవి వ్రతం చేయించింది దానికి కారణంగా మాకు తరగని ఆస్తి వచ్చింది మీరు మాకు సహాయం చేస్తున్నా అన్నందుకు కృతజ్ఞతలు కానీ మాకు మీ సహాయం ఇంకా అవసరం లేదు అని వినయంగా చెప్పి ఆమెను పంపించి వేస్తాడు వారికి సిరి సంపదను ప్రసాదించినందుకు తమ తల్లికి భూదేవికి కృతజ్ఞతలు చెప్పుకున్నారు వారందరూ కూడా వారి తల్లిలాగానే ధర్మాలు పుణ్యకార్యాలు చేయాలని అనుకున్నారు ఇదంతా చూసిన అవ్వ చాలా సంతోషించింది చిన్న కోడలతో వచ్చిన మార్పును చూసి ఆనందించింది ఇంతలో అక్కడికి పుష్పక విమానం వచ్చింది అవ్వ యమధర్మరాజు ధర్మరాజు వంక చూసింది నువ్వు చేసిన పుణ్య కార్యాలకు స్వర్గలో లోకానికి వెళ్ళే అర్హత పొందావు ఆనందంగా స్వర్గలోక సుఖాలను అనుభవించు అని అవ్వను స్వర్గలోకానికి పంపించాడు అవ్వ తన కుటుంబానికి భూదేవి వ్రతకు విలువ తెలిపింది కాబట్టి మీరు ఎన్ని దాన ధర్మాలు పుణ్యకార్యాలు చేసిన ఖచ్చితంగా భూదేవి కథను వినాలి ఈ కథ భక్తి శ్రద్ధలతో విన్నవారికి భూదేవి అనుగ్రహం కలుగుతుంది ఇల్లు భూములను కొంటూనే ఉంటారు చూశారు కదా ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి మరొక కొత్త వీడియోతో మీ ముందుంటాను థ్యాంక్ యూ ఫర్ వాచింగ్